ఎన్ని రోజులు జైలుకు తెలియదు కానీ చంద్రన్న మాత్రం దగ్గర దగ్గర నలభై ఐదు రోజులు జైలు జీవితం అనుభవించిన వ్యక్తి. రామగుండం ఎమ్మెల్యేగా ఓడిపోవడానికి కారణాలు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు. అసలు మీరు రామగుండం నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే గెలిచినాక ఏం చేశారు అసలు? ఉద్యమంలో పీడీ యాక్ట్ కూడా పెట్టారా
అప్పుడు మా మీద పీడీ యాక్ట్ పెట్టినటువంటి సందర్భం నూట ఇరవై ఐదు కేసులు అయినాయి. నాన్ బెయిలబుల్ కేసులు నలభై ఐదు కేసులు అయినాయి.
మీ మీద? ఉద్యమకారుల పట్ల మీ పార్టీ వైఖరి ఎట్లా ఉందని భావిస్తున్నారు? మీరు అధికారంలో ఉన్నారు కదన్నా. అంటే ఎమ్మెల్యేలు ప్రజలకు దగ్గరగా లేకనే ఓటమి పాలయ్యారు బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని ఒక చర్చ నడుస్తుంది. ఉదాహరణకు చంద్రన్న తీసుకుందాం. ఇండిపెండెంట్ గెలిపించిన వ్యక్తి, ఒక ఒక పార్టీ సింబల్ ఇచ్చిన వ్యక్తిని ఓడగొట్టారు. అటువంటి చంద్రన్నను కూడా ఈరోజు అంటే ఓడించారు. అంటే మీరు ప్రజల విశ్వాసం కోల్పోయారు అనుకుంటారా, లేకపోతే చందర్ గారు ఎమ్మెల్యేగా పోలీసుల్ని ఊడిగం చేయించుకున్నారు, లేక ప్రతిపక్ష లీడర్ల మీద కేసులు పెట్టించారు, చాలా ఇబ్బందులకు గురి చేశారు, పోలీస్ పోస్టింగ్లలో కూడా డబ్బులు వసూలు చేసి బాగా కోట్ల రూపాయలు సంపాదించిన ఒక ఆరోపణ, ఇటువంటి ఆరోపణలు చంద్రన్న మీదనే ఎందుకు వచ్చింది?
అంటే ఉద్యమకారుడు ఎదిగితే ఓర్వలేరు, ఈయన ఉద్యమ ద్రోహి, ఉద్యమ ద్రోహి, ఉద్యమానికి విరుద్ధంగా పనిచేసినటువంటి మక్కన్ సింగ్ తప్పుదోవ పట్టించి ఓటర్లకు రెండు వేలు ఇస్తాడు, ఐదు వేలు ఇస్తాడని ఒక తప్పుడు ప్రచారం.
రామగుండం ఎమ్మెల్యే చందర్ గారికి కూడా ఒక ముగ్గురు నలుగురు ఒక కొటారి మీ బీఆర్ఎస్ లీడర్లకు చెడ్డ పేరు తెచ్చిర్రు వాళ్ళ వ్యవహారాల వల్ల అనే ఒక ఆరోపణ ఉంది మీ వల్ల.
జనరల్గా వేల మందిలో వాళ్ళెవరో తప్పు చేస్తే నాయకుని మీద నెట్టేయడం అనేది నిజంగా
చంద్రన్న దగ్గర ఏం మ్యాజిక్ ఉంది? ఇప్పుడు మీరు పదవి పోయినా కూడా మళ్ళీ ఫ్లోయింగ్ అయితే దగ్గర కింద జనం అంటున్నారు, టీచర్లు వస్తారు, కార్మిక సంఘాలు లీడర్లు వస్తారు, సమస్యలు కూడా చెప్పుకోవడానికి బయట. ఇంకా చంద్రన్న దగ్గర ఇంకేముందని వస్తారు జనరల్గా? అధికారం లేదు ఇప్పుడు.
అంటే నే